om namah shivaya. karthika masam 16వ రోజు పారాయణం. మనం ముందు 15 రోజులు చెప్పుకున్న కథలు స్కాంద పురాణంలో ఉన్న విధంగా చెప్పుకున్నాం. ఈ రోజు నుండి మనం పద్మపురాణంలో ప్రస్తావించిన karthika puranam కథల గురించి తెలుసుకుందాం. ముందుగా మనం గణపతిని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. పూర్వం ఒకనాడు నారద మహర్షి పారిజాత పువ్వులను తెచ్చి krishna పరమాత్మకిచ్చి తన 16,008 మంది భార్యలలో ఒకరికిమ్మని చెప్తాడు. ఆ సమయంలో రుక్మిణి పక్కనే ఉండడంతో తనకి ఆ పారిజాత పువ్వునిస్తాడు krishna పరమాత్మ. ఈ విషయం satyabhama తెలుసుకొని, ఆయనకి ప్రియమైన భార్యని నేను గదా, అలాంటప్పుడు ఆ పారిజాత పువ్వుని నాకివ్వాలి కానీ ఆ రుక్మిణికి ఎందుకిచ్చాడు నా స్వామి అని ఆలోచిస్తూ కోపంగా ఉంటుంది. ఇంతలో krishna satyabhama మందిరానికి వచ్చి చూడగా satyabhama చాలా కోపంగా ఉండటం చూసి విషయాన్ని అర్థం చేసుకుని చాలా రకాలుగా బ్రతిమలాడతాడు. కానీ satyabhama వినకుండా రుక్మిణికి పారిజాత పువ్వునిచ్చారు కాబట్టి నేనే మీ ప్రియమైన భార్యనైతే నాకు పారిజాత వృక్షాన్ని తీసుకుని రండి అని అంటుంది. అది విన్న కమలనాభుడు తన ప్రియమైన భార్య satyabhama అలక తీర్చడం కోసం వెంటనే ఆ krishna పరమాత్మ సత్యభామతో కలిసి గరుడ వాహనంపై ఇంద్రుడి నగరమైన అమరావతికి వెళ్తారు. krishna పరమాత్మ ఇంద్రుడిని అడుగుతాడు పారిజాత వృక్షాన్ని ఇవ్వమని. కానీ ఇంద్రుడు స్వర్గ సంపదని భూలోకానికి పంపించడానికి ఒప్పుకోడు. చేసేదేమీ లేక ఇంద్రుడు ఉపేంద్రుడు కలిసి యుద్ధం చేస్తారు. చివరికి ఇంద్రుడు తగ్గి ఆ పారిజాత వృక్షాన్ని krishna కి అప్పగిస్తాడు. అప్పుడు krishna పరమాత్మ ఆ వృక్షాన్ని సత్యభామాదేవి పెరట్లో ప్రతిష్ఠిస్తాడు. ఆ ఆనందంలో సత్యాదేవి krishna పరమాత్మని కొన్ని ప్రశ్నలు అడుగుతుంది. స్వామి, కల్పవృక్షము నా పెరటి మొక్కగా ఉండటానికి కారణమేమిటి? నీ ఆదరము, అభిమానము, అనురాగము పొందడానికి నేను గత జన్మలో చేసిన పుణ్యమేమిటి? అదీ కాక జన్మ జన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేనిప్పుడింకా ఏం చెయ్యాలి? ఈ విధంగా అడిగిన satyabhama ప్రశ్నలకు సమాధానంగా, సత్య, దీనంతటికీ కారణం నీ పూర్వజన్మ పుణ్యమే అని ఆ వృత్తాంతాన్ని చెబుతాడు krishna పరమాత్మ.
పూర్వం కృతయుగాంతంలో మాయా అనే నగరం ఉండేది. ఆ నగరంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి లేక లేక ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమె పేరు గుణవతి. ఆ గుణవతి పెరిగి పెద్దదవుతుంది. అయితే ఈ దేవశర్మ తన శిష్య బృందంలోనే చంద్రుడు అనే అబ్బాయికి గుణవతినిచ్చి పెళ్లి చేస్తాడు. అలా కాలం వెళుతుండగా ఒకనాడు మామ అల్లుళ్ళు ఇద్దరూ కలిసి సమిధులను దర్భలను తెచ్చుకునే నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడతారు. మామ అల్లుళ్ళు ధర్మాత్ములు, సూర్యోపాసకులు కనుక వైకుంఠానికి వెళ్తారు. ఇదిలా ఉండగా తండ్రి, భర్త మరణవార్త తెలిసిన గుణవతి ఎంతో బాధపడుతుంది. పోయిన వాళ్లతో మనం పోలేం కాబట్టి తండ్రికి భర్తకు ఉత్తమగతులకై ఆచరించవలసిన కర్మలను ఆచరించింది. శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహ పోషణార్థం కూలిపని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనలో హరిభక్తిని, సత్యాన్ని, శాంతిని, జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది. పరమ సదాచారులైన వారింట పుట్టి పెరిగింది కావడం వలన బాల్యం నుండే అలవడిన కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేది. ఆనాటి గుణవతి vishnu ప్రియంకరాలై ఏకాదశి, కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా కడునిష్టతో ఆచరిస్తూ కాలం వెల్లదీసి కొన్నాళ్ళు తరువాత వయోభారం వల్ల శుష్కించి జ్వరపడింది. అయినప్పటికీ karthika snanam మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్ళి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్లకు చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే ఆకాశం నుంచి శంఖ, చక్ర, గదా పద్మాలను ధరించి విష్ణుదూతలు గరుడ విమానంలో వచ్చి గుణవతిని అందులో చేర్చి దివ్య స్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో పాటుగా వైకుంఠానికి తీసుకెళ్తారు. కార్తీక వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్నిశిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందింది. అనంతరం శ్రీ మహావిష్ణువునైన నేను దేవతల ప్రార్థన మీదకి దేవకీ గర్భాన ఇలా కృష్ణుడిలా అవతరించాను. నాతో పాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలనాటి దేవశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు. బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద, నా మీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వుగా, అంటే సత్రాజిత్తు కుమార్తెవైన satyabhama గా ఇలా జన్మించావు. ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలసింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంటా వంట కూడా లక్ష్మీ కళ స్థిరపడింది.
అలనాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణాయేతి సమర్పయామి అంటూ జగద్రుతినైన నాకే దారబోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా భార్యవయ్యావు. పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువలని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నా ఎడబాటు లేని ప్రేమను అనుభవిస్తున్నావు. సాత్రాజితి, నువ్వే కాదు, ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే భక్తిగా చేస్తారో వారందరూ చివరికి నన్నే చేరుకుంటారు. కనుక మనం ఈ కార్తీక మాస వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని ఆచరించి vishnu అనుగ్రహాన్ని పొందుదాం. రేపటి రోజు మళ్ళీ పారాయణలో కలుసుకుందాం. సర్వేజన సుఖినోభవంతు.